అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ kannullo nee rupame నాలుగవ భాగం. మేఘన ట్రాఫిక్ జామ్ వల్ల ఆడిషన్స్కి చాలా లేటుగా వచ్చింది. అప్పటికే భూమి లీలాతో కలిసి బిల్డింగ్ బయటికి నడిచి రావటంతో చుట్టూ చాలామంది చేరి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉంటారు. భూమి హడావుడిగా వస్తున్న మేఘనాని చూసింది. ఐదు సంవత్సరాల క్రితం ఎలా ఉందో అలానే ఉంది. మేఘనా వైపు ఒక నిర్లక్ష్యపు చూపు విసిరేసి తను వ్యానెక్కి వెళ్ళిపోయింది భూమి. ఇదంతా గమనించిన మేఘన తన పట్టు వదలాలనుకోలేదు. ఆడిషన్స్ కోసం బిల్డింగ్లోకి వెళ్ళింది. కొంచెం దూరంలో ఆడిషన్స్ చేసిన జడ్జెస్ గ్రూపుగా ఉండి సంతోషంగా మాట్లాడుకుంటూ కనిపించారు. మేఘన వారిని చూస్తూ గబగబా పరిగెత్తినట్టే వెళ్ళి వారి ముందుకెళ్ళి, నమస్తే మ్యామ్, నమస్తే సార్, నాకు ఆడిషన్స్కి లేట్ అయింది. తన లేటుకి కారణం చెప్పి తల వంచుకుని నిల్చుంది మేఘన. జడ్జెస్ అంతా విసుగ్గా చూశారు. ఆ గ్రూపులో నుండి అసిస్టెంట్ డైరెక్టర్, ఆడిషన్స్ అన్నీ అయిపోయినాయి. ఈ రోజుల్లో యంగ్స్టర్స్ అంటే ఎలా ఉండాలి? రోజు రోజుకి నిర్లక్ష్యంగా తయారవుతున్నారు. ముందు టైం సెన్స్ నేర్చుకోండి అని కోపంగా అన్నాడు. సార్, నేను మెయిన్ ఫిమేల్ లీడ్ కోసం ఆడిషన్స్ ఇవ్వటానికి రాలేదు అంది మేఘన. ఓకే, అయితే ఈ ఆడిషన్స్కి ఎందుకు వచ్చినట్టు? మా దారిని ఎందుకు అడ్డుకుంటున్నావు? స్క్రీన్ రైటర్ తెలుసుకోవాలని అడిగాడు. నేను అది సెకండ్ ఫీమేల్ లీడ్ కాత్యాయని ఉంది కదా, ఆ క్యారెక్టర్కి ఆడిషన్ ఇవ్వటానికి వచ్చాను. దానికి సూట్ అయ్యే యాక్ట్రెస్ మీకు ఇంకా దొరకలేదని నాకు తెలిసింది వినయంగా చెప్తూ చిన్నగా తలెత్తింది మేఘన. తన చిన్ని పెదాలు, నడుము కింద వరకు ఉన్న జుట్టు, చక్కనైన పలువరస, తను వేసుకున్న రెడ్ డ్రెస్ తన అందాన్ని రెట్టింపు చేసింది. తను హడావుడిగా వచ్చినా సరే, మేకప్ కొంచెం చెదిరిపోయినా సరే, తన చుట్టూ ఉన్న ఆరా అడవిలోని చీకటిని తరిమేసి వెలుగుని ప్రసరించే దేవతలా అందంగా ఉంది. ఆమె కళ్ళు స్వచ్ఛంగా తేటగా ఉన్నాయి. నిజంగానే కాత్యాయని క్యారెక్టర్ ఆ అమ్మాయిని చూసే రాశారేమో అనిపించింది. మీ పేరేంటి? డైరెక్టర్ ప్రతాప్ ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అడిగాడు. ఆ మాటతోనే అందరూ స్పృహలో నుంచి బయటకొచ్చినట్టు ఉలిక్కిపడ్డారు. నా పేరు మేఘనా sir. Director Pratap, assistant director, producer ఇంకా స్క్రీన్ రైటర్ వైపు చూస్తూ, పేరు కూడా చాలా బాగుంది అని చెప్పి మేఘనాతోటి, ఈ రోల్ మీదే, ఇంటికెళ్ళి బాగా ప్రాక్టీస్ చేయండి. మేము మూవీ తీయడం స్టార్ట్ చేయగానే మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాము. Congratulations and all the best అంటూ చెప్పాడు. Thank you sir, thank you, మిమ్మల్ని ఎప్పుడు నిరాశపరచను అంటూ అక్కడి నుండి సంతోషంగా కదిలింది మేఘన.
మేఘన మూడు నెలల క్రితం నుంచే కాత్యాయని క్యారెక్టర్ కోసం ప్రాక్టీస్ చేస్తూ ఉంది. అందుకే జడ్జెస్ ముందు ఫస్ట్ ఇంప్రెషన్లోనే కాత్యాయని బాడీ లాంగ్వేజ్ తోటి ఆకట్టుకుంది. తను అనుకున్నది సాధించినందుకు ఎంతో సంతోషపడుతూ ఇంటికి బయలుదేరింది. మేఘన వెళ్ళిపోయిన తరువాత ప్రతాప్ తన్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. లేటైనా పర్ఫెక్ట్ యాక్ట్రెస్ దొరికినందుకు తను సంతోషించాడు. ఈ అమ్మాయి స్టార్లైట్ ఎంటర్టైన్మెంట్కి సిగ్నేచర్ చేసింది. ఎక్స్పీరియన్స్ కూడా చాలా తక్కువ. కానీ ఎవరికి తెలుసు, ఫోటోలో కంటే నిజంగా చూస్తేనే ఇంత అందంగా ఉంటుందని స్క్రీన్ రైటర్ దయాతో అన్నాడు ప్రతాప్. అవును sir, Katyayani character dominating character. ఆ అమ్మాయి అందంతో జనాల్ని పిచ్చెక్కిస్తుంది. దానికి ఎటువంటి ఎక్స్పోజింగ్ కూడా చేయాల్సిన అవసరం లేదు. నటనకి కొంచెం మెరుగులు దిద్దామనుకోండి, అదిరిపోతుంది అన్నాడు స్క్రీన్ రైటర్ దయా. ప్రతాప్ మొహంలో సంతృప్తి కనిపించింది. అదే సమయంలో అక్కడ హాస్పిటల్లో వీఐపీ పేషెంట్ రూమ్లోని చేతికి దొరికినవన్నీ విసురుగొడుతున్నాడు. ఎవ్వరూ తన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. హాస్పిటల్లో వర్క్ చేస్తున్న స్టాఫ్ అంతా అందరూ కంగారు పడిపోయి అక్కడికొచ్చారు. ఎవరూ ఎంత ప్రయత్నించినా సరే సుహాన్ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఏడుస్తూనే ఉన్నాడు, బాధపడుతూనే ఉన్నాడు. ఆ కళ్ళల్లో కోపం ఎందుకో ఎవరికీ అర్థం కాలేదు. వెంటనే సంజయ్ అరవింద్కి కాల్ చేశాడు. అన్నా, మన సుహాని ఇంత ఎమోషనల్గా ఎప్పుడూ చూడలేదు. ఎవ్వరం కంట్రోల్ చేయలేకపోతున్నాం. నువ్వు రావాల్సిందే అన్నా. అరవింద్ ఆ మాట వినగానే మీటింగ్ అక్కడితో పోస్ట్ పోన్ చేసి పరుగు పరుగునొచ్చాడు. అరవింద్ ఆ గదిలో ఉన్న సుహాన్ని, చెల్లాచెదురుగా పడున్న హాస్పిటల్ ఎక్విప్మెంట్ని చూసి ఏం జరిగిందో అర్థం చేసుకున్నాడు. My dear Suha, ఏం జరిగింది? లాలిస్తున్నట్టు చిన్నగా అడిగాడు అరవింద్. కానీ ఆ చిన్ని రాకుమారుడు అరవింద్ని చూడటానికి కూడా ఇష్టపడలేదు. సుహాన్ నిద్రలేచిన దగ్గర నుండి ఏం జరిగిందో సంజయ్ని అడిగి తెలుసుకున్నాడు అరవింద్. ఒక మూడడుగులు సుహాన్ దగ్గరగా వేసి చిన్నగా, సుహా, మీ బాబాయ్ ఆంటీ లేదు అని చెప్పాడు. అంటే అర్థం ఆంటీ ఈ లోకంలో లేదు అని కాదు. ఫిజికల్గా ఇక్కడే ఉంది. హాస్పిటల్ నుంచి ఇంటికెళ్ళిపోయింది. తను చనిపోలేదు, బ్రతికే ఉంది. మేఘన రాసిన నోట్ని సుహాకందించాడు అరవింద్. అక్కడ జరిగింది చూసి షాక్ అయిపోయాడు సంజయ్. తను చెప్పిన చిన్న మాటకి ఇంత రాద్ధాంతం జరిగిందా అనుకున్నాడు. మేఘనాతోటి ఆ నోట్ ఎందుకు రాయిస్తున్నాడో సంజయ్కి అర్థం కాలేదు. అన్నొకోసారి ఇంత ఫూలిష్గా ఎందుకు బిహేవ్ చేస్తాడా అనుకున్నాడు. కానీ తనే పెద్ద ఫూలని ఇప్పుడు అర్థమైంది. సుహాని కేర్ తీసుకోవాలంటే అరవింద్ తప్ప ఎవ్వరి వల్ల కాదనిపించింది. సుహా మేఘన రాసిన నోట్ని చదువుకున్నాడు.
I love you cutie pie, నాకు కొంచెం పనుంది, మళ్ళీ వస్తాను, bye. Suha I love you cutie pie అనున్నదాన్ని ఒకటికి నాలుగు సార్లు చదువుకున్నాడు. పరిగెత్తుకుని వెళ్ళి అరవింద్ కౌగిట్లో చేరిపోయాడు. అరవింద్ సుహానెత్తుకుని హాస్పిటల్ సిబ్బంది వైపు చూశాడు. అందరూ ఒక్కసారిగా రిలీఫ్ ఫీల్ అయ్యారు. అరవింద్ ఆ తరువాత ఉన్న మీటింగ్స్ అన్నీ క్యాన్సిల్ చేసుకుని సుహాని తీసుకుని ఇంటికి తీసుకొచ్చాడు. ప్లాటినం రెసిడెన్స్ నెంబర్ ఎయిట్లో కొంచెం చీకటి పడ్డాక ఒక పెద్ద బాబు ఇంకో చిన్న బాబు డైనింగ్ టేబుల్ దగ్గర ఎదురెదురుగా కూర్చున్నారు. పెద్ద బాబు అరవింద్ చిన్ని బాబు సుహాతోటి, సుహా ఇదే లాస్ట్ టైం చెప్తున్నాను, తింటావా లేదా? సుహా తినను అన్నట్టు ప్లేట్ని ముందుకి తోశాడు. తినకుండా నన్ను బెదిరిద్దామనుకుంటున్నావా? ఎలా తినవో నేను చూస్తాను అంటూ సుహాని బతిమాలటం మొదలెట్టాడు. గంట తరువాత అరవింద్ సంజయ్కి కాల్ చేసి, నాకు వెంటనే మేఘన అడ్రస్ కావాలి అని చెప్పాడు. అది విన్న క్యూటీపై ప్లాన్ బాగా వర్కౌట్ అయిందని ముద్దుగా మొహం పెట్టి నవ్వుతూ కూర్చున్నాడు. సంజయ్ సిటీలో ఉన్న ఏ ఆడపిల్ల అడ్రస్ అయినా చిటికలో తెలుసుకోగల సత్తా ఉన్నవాడు. ఐదే నిమిషాల్లో మేఘన అడ్రస్ అరవింద్ సెల్కి మెసేజ్ చేశాడు. అరవింద్ వెంటనే తన లాంగ్ కోట్ వేసుకొని కారు కీస్ తీసుకుంటూ ఉండగా సుహాన్ పరుగునొచ్చి అరవింద్ చిటికెన వేలిని పట్టుకున్నాడు. తప్పదు అన్నట్టు సుహాన్ని బుగ్గగిల్లి ఎత్తుకుని తీసుకొచ్చి కారులో కూర్చోపెట్టాడు. మేఘన ఆడిషన్స్ నుంచి తిరిగొచ్చాక సంతోషంగా చిన్న ట్రీట్ సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంది. కారంగా ఘాటుగా ఏమైనా తెచ్చుకోవడానికి ఫ్రెష్ అప్ అయ్యి సూపర్ మార్కెట్కి వెళ్ళింది. తనకి నచ్చిన కొంచెం ఘాటైన సూపుని కొన్ని వెజిటబుల్స్ తీసుకుని తిరిగొచ్చింది. హుషారుగా సూప్ని తయారు చేసింది. అదే ఆనందంతో రెండు మూడు వంటకాలు చేసుకుంది. అమ్మయ్య, అంతా పనైపోయింది అనుకుంటుండగా డోర్ బెల్ రింగ్ అయింది. ఇంత రాత్రిపూట ఎవరై ఉంటారు అని ఆలోచించుకుంటూ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. ఎదురుగా పొడవైన కోటులో అరవింద్, చేతిలోని క్యూటీపై, క్యూటీపై చేతిలోని రకరకాల ఫ్రూట్స్, స్వీట్స్. ఇంత రాత్రివేళ ఎందుకొచ్చారో అర్థం కాక భయపడిపోయింది మేఘన. అరవింద్ గారు, మీరా? ఇంత రాత్రివేళ ఏం జరిగింది? ఎందుకొచ్చారు? అది మీ హెల్త్ ఎలా ఉందో చూడ్డానికి వచ్చాం. ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూసింది మేఘన. ఇంత రాత్రివేళ క్యూటీపై తోటి నా హెల్త్ ఎలా ఉందో చూడటానికి వచ్చారా అని మనసులోనే అనుకుంది. వాళ్ళని బయటే నిల్చోపెట్టిందని గుర్తొచ్చి, ఆ అరవింద్ గారు లోపలికి రండి, ఇల్లంతా కొంచెం మెస్సీగా ఉంది, ఒక్క నిమిషం గబగబా లోపలికొచ్చి సోఫా మీదున్న మ్యాగజైన్స్ అన్నీ తీసి సోఫా కింద పెట్టింది. మంచం మీదున్న బట్టలు మంచం కిందకి వెళ్ళిపోయాయి. తను చేయగలిగినంతవరకు చేసేసి రండి కూర్చోండి అంటూ సోఫా చూపించింది. ఏమైనా తాగుతారా అడిగిందే కాని అరవింద్ అక్కడికి ఎందుకొచ్చాడో పెద్ద మిస్టరీలా ఉంది. అరవింద్ తాగుతాము అన్నట్టు తలాడించాడు. అదెలా ఉందంటే సోల్జర్ వచ్చి సుపీరియర్కి సెల్యూట్ చేస్తున్నట్టు ఉంది. మేఘన మనసులోనే నవ్వుకొని అరవింద్కి కాఫీ, సుహాన్కి పాలు ఇచ్చింది. అరవింద్ ఇంకా సుహా ఇద్దరూ ఏమీ మాట్లాడకుండా ఇచ్చినవి తాగుతున్నారు. మొహంలోని ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు, ఏమీ మాట్లాడరు. మేఘనాకి ఏంటో అదొక యుద్ధ వాతావరణంలా భయంకరంగా అనిపించింది. సంతోషంగా సెలబ్రేట్ చేసుకుందామనుకుంటే ఈ గోలేంట్రా బాబు అనుకుంది. నిజంగా ఏడవాలనిపిస్తుంది, కానీ కళ్ళల్లో నీళ్లు రావట్లేదు. ఈ లోపులో కుక్కర్ నుండి విజిలొచ్చింది. మంచి ఘాటైన వాసన గాల్లో తేలుతూ ముక్కు నదరగొట్టింది. ఏమీ ఆలోచించకుండా మేఘన, ఆ డిన్నర్ తింటారా? నేను టూ త్రీ ఐటమ్స్ చేశాను, సూప్ కూడా చేశాను. అరవింద్ తనలాంటి వాళ్ళ దగ్గర ఎందుకు తింటాడులే, అర్థం చేసుకుని వెళ్ళిపోతాడు అనుకుంది. ఓకే, మేం కూడా టేస్ట్ చూడ్డానికి రెడీగా ఉన్నాం అన్నాడు అరవింద్. పక్కనే ఉన్న సుహా కూడా తల పైకి కిందకి ఊపుతూనే ఉన్నాడు. అంత పెద్ద కంపెనీకి సీఈఓ, దాంతోపాటు ఈ బుజ్జి రాకుమారుడు నా తిండి తింటే పరుగులు పెడతారు అని మనసులోనే అనుకుంటూ టేబుల్ దగ్గరికి అన్నీ తీసుకొచ్చి పెట్టింది. అరవింద్కి సుహాకి కూర్చోడానికి చైర్స్ రెడీ చేసింది. అరవింద్ ఎదురుగా సుహా మేఘన కూర్చున్నారు. మేఘన సర్వ్ చేస్తూ, ఈ సూప్ కొంచెం ఘాటుగా ఉంటుంది, నేనే కావాలని తెచ్చుకున్నాను, పర్లేదా మీకు? అరవింద్ని చూస్తూ అడిగింది. అరవింద్ కొంచెం టేస్ట్ చూసి ఓకే గుడ్ అన్నాడు. సుహా కూడా నాకు ఓకే అన్నట్టు తలూపాడు. సుహా మేఘన డిషెస్ అన్నీ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. కానీ అరవింద్ ఎక్కువగా తినలేకపోయాడు. అరవింద్ కారంగా ఉన్నవి, ఘాటైనవి ఎక్కువగా తినలేడు. హెల్దీగా ఉండే కూరగాయలు, ఫ్రూట్స్ మాత్రమే సర్వ్ చేస్తూ ఉంటారు. అరవింద్ గారు, చిన్నపిల్లలకి ఇంత ఘాటైనవి పెట్టడం ఓకే అంటారా? కంగారు పడింది మేఘన. పర్లేదు, సుహా దేన్నైనా తట్టుకుంటాడు, అంత వీక్ పర్సనాలిటీ కాదు. ఆ మాట వినగానే మేఘన ఇంకేం మాట్లాడలేకపోయింది. రెండు నిమిషాల తరువాత అరవింద్, మీ ఆడిషన్స్ ఎలా జరిగాయి అని అడిగాడు. అరవింద్ ఇలా అడుగుతాడని అనుకోలేదు, షాక్ అయింది. వెంటనే తేరుకొని, చాలా బాగా జరిగింది, సక్సెస్ అయింది. అందుకోసమే ట్రీట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాను ఈ రాత్రి వేళ. Oh, good to hear, congratulations అన్నాడు అరవింద్. మేఘనాకి చాలా సంతోషమేసింది. తనని విష్ చేసిన మొట్టమొదటి వ్యక్తి, చివరి వ్యక్తి కూడా అరవిందే. Thank you మనస్ఫూర్తిగా నవ్వుతూ చెప్పింది మేఘన. ఆ నవ్వు చూడగానే అరవింద్కి గంపెడు గులాబీ రేకులు తీసుకొచ్చి తన మీద గుమ్మరించినట్టు అనిపించింది. అలా చూస్తూనే ఉండిపోయాడు. పైకి మాత్రం మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండానే ఉన్నాడు. ఇదంతా క్యూటీపై క్రెడిటే అనుకోవాలి. క్యూటీపై లేకపోతే నాకు ఈ అవకాశం దక్కేది కాదు. అదే గదిలో బందీగా ఉండిపోయేదాన్ని. నవ్వుతూ పక్కనే ఉన్న సుహా బుగ్గ మీద ముద్దిచ్చింది మేఘన. డిన్నర్ అయిపోయింది. మేఘన టైం చూసింది. అప్పుడు గాని అర్థం కాలేదు చాలా లేట్ అయిపోయిందని. బయట చూస్తే వర్షం పడేలా ఉంది. ఉరుములు మెరుపులు వస్తున్నాయి. ఆలోచించి మేఘనాకి కొంచెం తలనొప్పిగా అనిపించింది. సుహా మేఘనాని అరవింద్ని మార్చి మార్చి చూస్తున్నాడు. ఇక తప్పదు అన్నట్టు మేఘనానే ధైర్యం చేసి, అరవింద్ గారు, ఆ బయట వర్షం పడేలా ఉంది, తుఫాను హెచ్చరిక కూడా అంటున్నారు, ఈ రాత్రికి ఇక్కడే ఉండిపోతారా? మేఘన మర్యాద కోసం అడిగింది. ఇద్దరు కారులో వెళ్ళిపోతారు అనుకుంది. కానీ అరవింద్ ఓకే అన్నాడు. సుహా కూడా తల ఊపుతూ ఫాలో అయిపోయాడు. మేఘనాకి తండ్రి కొడుకులనిద్దరినీ చూడగానే ఇలా అడగటం కోసమే ఎదురు చూస్తున్నట్టు అనిపించింది. మరి నాది చిన్న ఇల్లు, ఒకటే బెడ్రూమ్, ఒక లివింగ్ రూమ్, సైడ్కి చిన్న కిచెన్. మీరు అడ్జస్ట్ అవ్వగలరా? ఇబ్బంది పడుతూనే అడిగింది మేఘన. పర్లేదు, నేను లివింగ్ రూమ్లో సోఫాలో పడుకుంటాను, మీ ఇద్దరు బెడ్రూమ్లో పడుకోండి అన్న అరవింద్ మాటలకి మేఘన కొంచెం గిల్టీగా ఫీల్ అయింది. అంత పెద్ద సీఈఓ తక్కువ రేటుకొచ్చే సూప్ని తాగటం, అంత చిన్న ఇంట్లోని సోఫాలో పడుకుంటానటం తనకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. బాధగా కూడా ఉంది. అదే ఇంత రాత్రివేళ సుహా లేకుండా అరవింద్ ఒక్కడే అయితే ఎలాగో అలా పంపించేసుండేది. తప్పదు, ఇక భరించాలి అని మనసులోనే అనుకుంటూ సుహాకి అరవింద్కి ఫ్రెష్ అవటానికి ఏమైనా బట్టలు వెతుకుదామని బెడ్రూమ్లోకి వెళ్ళింది. తను పార్ట్ టైం జాబ్ చేస్తుండగా తనకి చిన్నపిల్లల డ్రెస్ ఒకటి ఇచ్చేసరికి తనతో పాటు తీసుకొచ్చి డెస్క్లో పెట్టింది. అది ఇప్పుడు సుహాకి పనిచేస్తుంది. అరవింద్ కోసం ఒక డ్రెస్ని ఏర్పాటు చేయటం కూడా పెద్ద కష్టం అవ్వలేదు. తన తమ్ముడు జోషి బట్టలు కొన్ని విడిచిపెట్టి వెళ్ళాడు. అందులో నుంచి ఒకటి తీసి అరవింద్కి ఇచ్చింది. అరవింద్ చాలా పొడుగైన మనిషి అవటం వల్ల సోఫా సరిపోయేంతలా లేదు. దానికి ఒక కుర్చీని జాయింట్ చేసింది.
సుహా మాత్రం చాలా బుద్ధిమంతుడు. ఎవ్వరినీ ఇబ్బంది పెట్టకుండా తనంతట తనే స్నానం చేసి డ్రెస్ మార్చుకొని వెంటనే మంచం ఎక్కేశాడు. ఆ తర్వాత మేఘనా కూడా ఫ్రెష్ అప్ అయింది. తన ఒంటినంతా కప్పుంచేలా లూజుగా ఉండే కుర్తా పైజామా వేసుకుంది. ఆ తరువాత అరవింద్ దగ్గరకు వచ్చి, అరవింద్ గారు, నేను పడుకుంటున్నాను, మీకేదైనా ఇబ్బంది అనిపిస్తే ఒకసారి పిలవండి అన్న మాటలకి తలెత్తి చూశాడు అరవింద్. మేఘనా నుంచి చూపు తిప్పుకోలేకపోయాడు. తన కోసమే డిజైన్ చేసినట్టున్న కుర్తా పైజామా, లూజుగా ఉండే హెయిర్ని చిన్న ముడి వేసింది. ఎటువంటి మేకప్ లేదు. న్యాచురల్ ఫ్రెష్నెస్ తోటి అందంగా కనిపించేసరికి అరవింద్ ఒళ్ళు వేడెక్కిపోయింది. మేఘన కావాలనే అలాంటి డ్రెస్ వేసుకుందని అర్థమై తన మీద గౌరవం ఇంకా రెట్టింపయింది. దాంతోపాటు ప్రేమ కూడా. మేఘన పడుకోవడానికి తన బెడ్రూమ్కి వెళ్ళింది. మంచం మీద బుడ్డిగా బుజ్జిగా ఉన్న సుహాన్ ముద్దు పెట్టుకుంటూ తన పక్కకెళ్ళి పడుకుంది. నిన్న రాత్రి నుంచి తన ప్రమేయం లేకుండా తన జీవితంలో చాలానే జరిగిపోయాయి. అన్నీ ఒక్కోటిగా గుర్తు తెచ్చుకుంటూ బెడ్ లైట్ ఆఫ్ చేద్దామని సుహాన్ మీద నుంచి వంగుంది. వెంటనే సుహా కళ్ళు తెరిచాడు. అరే క్యూటీపై, ఇంకా నిద్రపోలేదా అడిగింది మేఘన. నిద్రపోను అన్నట్టు సుహా కళ్ళు తెరిచే ఉన్నాడు. మేఘనాకి లైట్గా హెడ్డేక్ మొదలైంది. క్యూటీపై, నీకొక మంచి కథ చెప్తాను, పడుకో అంటూ కథ మొదలు పెట్టడానికి చేతులు పైకెత్తి అదొక అంటూ మొదలెట్టింది. అప్పుడే గుర్తొచ్చింది తనకి ఏ కథ రాదని, చెప్పటం కూడా తెలీదని. సరే, నీకోసం ఒక మంచి పాట పాడతాను, కథలొద్దు కానీ, సరేనా అంటూ పాట పాడటం మొదలెట్టింది. అందులో కూడా తనకన్నీ డ్యూయట్సే గుర్తొస్తున్నాయి కానీ చిన్నపిల్లల్ని పడుకోబెట్టడానికి ఏం పాడాలో తెలియలేదు. మొత్తానికి అటూ ఇటూ చేసి సుహాని పడుకోబెట్టింది. ఈ విషయంలో అరవింద్ని మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. సింగిల్ పేరెంట్ అయినా సరే తండ్రిగా తన బాధ్యత చాలా ఓపిగ్గా నిర్వహిస్తున్నాడు అనిపించింది. తనకి సుహా తల్లి ఎందుకు దూరమైందో అర్థం కాలేదు. ఒకవేళ రామస్వామి కుటుంబం తన్ని దగ్గరికి తీసుకోలేదేమో అనుకుంది. మేఘనా కూడా అంతే. పన్నెండు పదమూడు సంవత్సరాలుండగానే తనని దత్తత తీసుకున్నారు. వరుణ్ కోసమని దత్తత తీసుకున్న తల్లిదండ్రుల దగ్గర నుంచి కన్నవాళ్ల దగ్గరకు వచ్చింది. ఆ తరువాత జరిగిన పరిస్థితుల వల్ల వాళ్ళు దూరమయ్యారు, వీళ్ళు దూరమయ్యారు. మేఘనా తమ్ముడు జోషి మాత్రం వస్తూ పోతూ ఉంటాడు. ఇలాంటి సంఘటనే సుహా తల్లికి కూడా ఏదైనా జరిగుండొచ్చు అనుకుంది మేఘన. ఇలా ఆలోచిస్తూ ఉండగానే సగం రాత్రి గడిచిపోయింది. ఒక్కసారిగా బయట నుంచి ఏదో వస్తున్న శబ్దానికి ఉలిక్కిపడిచి లెగిసి కూర్చుంది. చిన్నగా లేచొచ్చి బెడ్రూమ్ డోర్ తెరిచి తొంగి చూసింది.
బయట సోఫాలో అరవింద్ పొట్ట పట్టుకొని కడుపు నొప్పితోటి మెలికలు తిరిగిపోతూ ఇంకో చేతిలో నీళ్లున్న గ్లాస్ పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అది చూసి మేఘన కంగారు పడిపోయింది. పరిగెత్తుకెళ్ళింది. అరవింద్ గారు, ఏమైంది? కడుపు నొప్పిగా ఉందా? అవును అన్నట్టు చెప్పలేని బాధతో తలూపాడు అరవింద్. మేఘన అనుకుంటూనే ఉంది కారంగా ఘాటుగా ఉన్న ఆ సూప్ పడదని. కానీ సుహాన్ ఇబ్బంది పడతాడు అనుకుంది. కానీ తండ్రి అరవింద్ తట్టుకోలేకపోతున్నాడు. గబగబా వెళ్ళి రెండు టాబ్లెట్స్ తీసుకొచ్చి తనకి ఇచ్చింది. అరవింద్ తన చేతిలో నుంచి ఆ టాబ్లెట్స్ తీసుకుని వేసుకున్నాడు. మేఘనాకి తన చల్లని స్పర్శ షాక్ కొట్టినట్టు అనిపించింది. ఈ అర్ధరాత్రి వేళ అందమంతా పోతపోసి ఒక రాకుమారిని చేసి తన ముందు నిల్చోపెట్టినట్టు ఉంది. ఇలాంటి పరిస్థితి నుంచి తను దాటాలంటే చాలా కష్టమని తన మనసులోని తనకి వచ్చిన మ్యాథ్స్ ఈక్వేషన్స్ అన్నీ చదువుతూనే ఉంది. చిన్నప్పుడు ఎప్పుడో నేర్చుకున్న పద్యాలు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నించింది. అరవింద్ని అంత దగ్గరగా చూస్తుంటే తనే సొంతంగా వెళ్ళి ఎక్కడ ముద్దు పెట్టేస్తుందో అని భయపడిపోయింది. ఒక పావుగంట అయిన తరువాత అరవింద్ ఇప్పుడు కొంచెం నెమ్మదించాడు. ఇలాంటి పరిస్థితిలో మేఘన అరవింద్ని విడిచిపెట్టి వెళ్ళలేక అక్కడ ఉండను లేక ఇబ్బంది పడుతూ ఉంది. రెండు నిమిషాల నిశ్శబ్దం తర్వాత అరవిందే నోరు తెరిచాడు. సారీ, ఇంత రాత్రి వేళ ఇబ్బంది పెడుతున్నాను. సుహా చూడాలని చాలా గోల చేశాడు. అందుకే తీసుకురాక తప్పలేదు. నువ్వు తన్ని కాపాడిన తరువాత నీ దగ్గరకు వచ్చి చూసేసరికి నువ్వు కళ్ళు తిరిగి పడిపోయి ఉన్నావు. ఆ తరువాత హాస్పిటల్లో అడ్మిట్ చేశాం. అప్పటికి వాడు నిద్రపోయాడు. వాడు నిన్ను మళ్ళీ చూడకపోయేసరికి లెగిసిన దగ్గర నుంచి బాధపడుతూనే ఉన్నాడు. అందుకే తీసుకురాక తప్పలేదు. అరవింద్ మాట్లాడుతూ ఉండగా మేఘన వింటూ తల ఊపుతూ కూర్చుంది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.